దేవుని మాట రోమా గ్రంథము 6వ అధ్యాయం 6వ వచనం. ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడెనని ఎరుగుదుము. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, పాపము అంటే ఇప్పటి వరకు జీవితంలో అబద్ధమే కావచ్చు, మోసమే కావచ్చు, మాటల ద్వారా కావచ్చు, ఏదో ఒక రకమైన పాపము ప్రతి మనిషిలో దాగి ఉంది. అయితే ఆ యొక్క పాపము తీసివేయడానికి ఆ ప్రియకుమారుని ఈ లోకానికి పంపించడం జరిగింది. దేవాది దేవుడు శిలువలో కార్చిన రక్తం ద్వారా మనకు విమోచన కలిగింది, విడుదల కలిగింది. పాపం అనే దాసత్వంలో ఉన్న మనల్ని దేవుడు విడిపించాడు, నూతన స్వభావాన్ని అనుగ్రహించాడు. అంత మాత్రమే కాకుండా నూతన జీవితాన్ని ప్రసాదించాడు. ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము. మన యొక్క పాపపు పత్రమును ఏం చేశాడు? సిలువలో మేకులతో గురచడం జరిగింది. ప్రతి ఒక్క మనిషి యొక్క పాప పత్రము సిలువలో మేకులతో ఆయన గుచ్చాడు. ఇంకా ఒక గతకాలపు జ్ఞాపకాలు, గతకాలపు ఆలోచనలు అవి పూర్తిగా తొలగిపోయాయి. చాలామంది గతాన్ని గుర్తు చేసుకుంటూ, గతాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఇంకా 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 ప్రాచీన స్వభావంలో ఉంటారు చాలామంది. అది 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 ఎప్పుడైతే దేవునిలోకి వచ్చామో, దేవుడు మనల్ని రక్షణ అనే వస్త్రంతో మనల్ని అలంకరించాడో, ఈ ప్రాచీన స్వభావం మొత్తం ఏమైంది? కనుమరుగైపోయింది, పోయింది. దేవుడు తుడిచివేశాడు, దేవుడు పూర్తిగా కడిగాడు, శుభ్రం చేశాడు, ఈ యొక్క హృదయాన్ని పవిత్రంగా చేశాడు. ఆ కారణాన్ని బట్టి మనము ఆయన సన్నిధికి సంతోషంగా వెళ్ళగలుగుతున్నాము. ఆయన సన్నిధికి వెళ్ళలేకపోవడానికి కారణం ఏంటి? దేనికి వెళ్ళడం లేదు? నీకు ఇంత గొప్ప కార్యం చేశాడు జీవితంలో, నిన్ను పవిత్రపరిచాడు, నిన్ను శుభ్రపరిచాడు, నిన్ను ఎన్నో మేళ్లతో నింపుతున్నాడు, నిన్ను ఆశీర్వాదాలతో నింపుతున్నాడు. నువ్వెందుకు దేవుని సన్నిధికి వెళ్ళలేకపోతున్నావు? ఆయన ఆరాధించలేకపోతున్నావు? ప్రియమైన నా సహోదరి సహోదరులారా, మనము ప్రతి ఒక్క వారం ఆయన సన్నిధికి వెళ్ళాలి, ఆయన పూజించాలి, ఆయన కీర్తించాలి. అప్పుడు ఆ దేవాది దేవుడు మన యందు గొప్ప కార్యాలు చేసే దేవుడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా దేవుడు జాలిగల దేవుడు, కృపగల దేవుడు, దయామయుడు, సర్వశక్తిమంతుడు, బలమైన దేవుడు మనకు దేవుడుగా దొరికినందుకు మనము మనం ఎంతో రుణస్థులమై ఉన్నాము.
రాలేదంటున్నాడు.
ఆ రుణం ఎన్నిసార్లు ప్రార్థించినా, ఎన్నిసార్లు స్తుతించినా తీరదు. అది అట్లా ఉండవలసిందే. ఆయన యొక్క కనికరము, ఆయన కృపను బట్టి మనము సాగిపోతున్నాము. ఆయన ఏమాత్రం విడిచిపెట్టకుండా ఆయన చేసిన మన జీవితంలో ఆయన చేసిన గొప్ప కార్యాన్ని బట్టి మనము నిత్యం ఆయన స్తుతిస్తూ ఆరాధించాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల ఆయన దయామయుడ, సర్వశక్తిమంతుడా, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. పాపం అనే దాసత్వంలో ఉన్న మమ్మల్ని విడిపించావయ్యా. నీ ప్రియకుమార్ని లోకానికి పంపించి సిలువలో బలి అయిన తండ్రి బలి అయ్యి ప్రభు నాయన మా పాపములకు విమోచన కలుగజేసిన దేవానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి, నీ దీవెనతో నింపండి అయ్యా. తండ్రి నాయన నీ శక్తిని ప్రసాదించండి ప్రభు. నీ బలమైన ఆత్మను వారిపై కుమ్మరించండి ప్రభు. దినదినము ప్రభ నూతన బలము తండ్రి నాయన పొందులాగిన ప్రభ కృప అనుగ్రహించండి ప్రభ. ప్రాచీన స్వభావం తీసివేసావయ్యా, నూతన పరిచినందుకు వందనాలు చెల్లించుకుంటున్నా. నూతన ఆశీర్వాదాలు ప్రభ పొందుకునేలాగిన ప్రతి ఒక్కరిని ప్రభ నాయన నీ అడుగుజాడలో నడిపించమని సహాయం కోరుకుంటూ యేసునామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.